హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ప్రపంచంలో అత్యంత విలువైన 1943 స్టీల్ పెనీ గురించి మాట్లాడుకుందాం. మీరు ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఈ 1 సెంట్ స్టీల్ పెనీ ఎలా 7 లక్షల విలువైనదిగా మారిందో అర్థమవుతుంది. 1943లో అమెరికాలోని మింట్లో కొన్ని పెనీలు స్టీల్తో తయారయ్యాయి. ఈ స్టీల్ పెనీలు సాధారణంగా కాపర్తో ఉండే 1 సెంట్ పెనీల కంటే భిన్నమైనవి. 1943లో కాపర్ ఖరాబుపై పోయింది. అందువల్ల ఉత్పత్తి కోసం స్టీల్ను వాడాలి అని అనుకున్నారు అని చెప్తున్నారు. అందువల్ల 1943లోని ఈ స్టీల్ పెన్నీలు ప్రామాణికమైన మిక్సుల్లో ఉండవు. ఆ సమయంలో ఈ స్టీల్ పెన్నీల తయారీకి కొంత గందరగోళం ఏర్పడింది. కొన్ని పెన్నీలలో నాణ్యత దెబ్బతింది, పలు ప్రింటింగ్ లోపాలు ఉన్నాయి. ఈ కారణంగా కొన్ని 1943 స్టీల్ పెన్నీలు చాలా అరుదుగా మారాయి. ఇప్పుడు మనం వెళ్ళిపోవాల్సిన విలువను గురించి మాట్లాడుకుందాం. ఈ 1943 స్టీల్ పెన్నీలను 7 లక్షలు లేదా మరింత విలువైనవి కావు. కానీ కొన్నింటికి ఒక అనుకూల లక్షణం ఉంటే వీటి విలువ చాలా పెరుగుతుంది. మీరు ఆలోచిస్తున్నట్లుగా ఏ 1943 స్టీల్ పెన్నీ అన్నంత మంచి విలువ కలిగినవి అనుకుంటున్నారా? చాలా అరుదైన 1943 స్టీల్ పెన్నీలు ప్రత్యేక రకాలు కలిగి ఉంటాయి. ఉదాహరణకు డబుల్ డై అబ్జర్వ్ అనే రకమైన స్టాంపింగ్ లోపాలు. ఈ లోపాల కారణంగా పెన్నీపై ఉన్న ఇమేజ్లు లేదా అక్షరాలు ద్విగుణంగా కనిపిస్తాయి. ఇది వారి విలువను పెంచుతుంది. మీరు ఒక 1943 స్టీల్ పెన్నీని కొనగలిగితే, మీరు ఒక 1943 స్టీల్ పెన్నీని కనుగొనగలిగితే దానిలో ఈ రకమైన లోపాలు ఉంటే మీరు నిజంగా అదృష్టవంతులే. ఎలా మీరు ఈ స్టీల్ పెన్నీలను గుర్తించవచ్చు? పెన్నీ యొక్క రంగు సాధారణ కాపర్ పెన్నీ కాండ రంగంలో ఉంటుంది. 1943 స్టీల్ పెన్నీ యొక్క రంగు చీకటి బంగారం లేదా డార్క్ బ్లూ రూపంలో ఉంటుంది. పెన్నీ యొక్క బరువు సాధారణ కాపర్ పెన్నీ కన్నా ఇది తేలికగా ఉంటుంది. అంటే ఇది చాలా తేలికగా ఉంటుంది. నిర్మాణం మరియు ముద్ర 1943 స్టీల్ పెన్నీలలో చాలా నాణ్యత లోపాలు ఉంటాయి. అంటే మీరు చిన్న పరిగణనలతో వాటిని గుర్తించవచ్చు. ఈ 1943 స్టీల్ పెన్నీ ఎలా 7 లక్షల వరకు విలువైనదిగా మారిందో ఇప్పుడు చూద్దాం. ఈ నాణెం గురించి మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, అవి సరైన నాణ్యతను కలిగి ఉంటేనే వీటి విలువ పెరుగుతుంది. మరియు జాగ్రత్తగా చూసుకుంటే మీరు కూడా ఒక అరుదైన నాణాన్ని కనుగొనొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.